నమస్కారం, నేను మీ Shaurya. Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఆధ్యాత్మిక పండితులు, జ్యోతిష్య శాస్త్ర నిపుణులు, అలాగే వాస్తు శాస్త్ర నిపుణులు Nanaji Patnaik గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు గురువు వక్రగతిలో ఉంది, మొదలైపోయినట్టుంది.
నవంబర్ 10 నుంచి గురువు వక్రగతి స్టార్ట్ అయింది.
ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది, ఎటువంటి ఇబ్బందులు వస్తాయంటారు?
నవంబర్ 10 నుంచి 4.5 నెలల పాటు గురువు వక్రించుకుంటూ కర్కాటకం నుంచి సింహం మన మిథునం వైపు వెళ్తాడు. అంటే యాక్చువల్గా వక్రించకపోతే సింహం వైపు వెళ్ళాల్సిన గ్రహం వక్రించినందుకు మిథునం వైపు వెళ్తుంటాడు. ఈ మిథునం వైపు ప్రయాణమే ఇది ఎఫెక్ట్ అనేది ఎక్కువగా చూపిస్తుంటుంది. దేని మీద ఎలాగా అని చెప్పి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అంటే దేశకాల పరిస్థితుల్లో ఒక ఎఫెక్ట్ చూపిస్తుంది.
అవును.
అంటే వాళ్ళ రాశి లగ్నం బట్టి ఒక ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. 12 రాసుల వారికి దేశకాల పరిస్థితుల్లో దేనికి ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే పర్టికులర్గా ఇది ఇంటర్నెట్ మీద, కమ్యూనికేషన్ రంగాల మీద, వాయు సంబంధమైన ప్రయాణాల మీద, వాయు సంబంధం అంటే ఎయిర్ విమానాలు, అలాగే ఒక దేశం మీద ఇంకో దేశం యుద్ధం ప్రకటించినప్పుడు కొన్ని కొన్ని న్యూక్లియర్ బాంబ్స్ లాంటివి వేస్తూ ఉంటారు, న్యూక్లియర్ రిలేటెడ్ అటువంటి వాటి మీద.
ఓకే. విమానాలు అవి. ఓకే. ఓకే.
అండ్ అదే అప్పుడు ఒకసారి నాగసాకి దానివల్ల విషవాయువులు రావడం, అంటే ఎయిర్లో ఒక రకమైన పొల్యూషన్ వల్ల జనాలు ఇబ్బంది పడ్డము, ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి.
అవును. ఓకే.
సడన్గా ఒక్కోసారి మనకు చూడండి వాట్సాప్ ఆగిపోయింది, అయ్యో ఇంటర్నెట్ ఆగిపోయింది ఏంటని అంటూ ఉంటాం.
అవును.
అటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొని ఉన్నారు ఈ గురువు వక్రగతి వల్ల.
ఓకే.
జనాల్లో కూడా ఏంటంటే గాసిప్స్ వల్ల గొడవలు పెట్టుకోవడం, అంటే ఇప్పుడు ఎవరో ఏదో అన్నారు, నువ్వు ఇలా అన్నావంట అని చెప్పి దాని మీద గొడవలు, కొంత మత కల్లోహాలు, సడన్గా ఇన్ఫర్మేషన్ లేకుండానే ఒక అటాక్స్ జరగడం, ఈ బాంబ్ బ్లాస్ట్ లాంటివి మనం ఆల్రెడీ ఒక 10 days back దాంట్లో కూడా 10th 11th 12th, 10th 11th 12th చాలా కేర్గా ఉండాలని కూడా చెప్పడం జరిగింది ఆ రోజు.
లేని దానికి గొడవలు పడ్డా. ఓకే. అవును, తరచూ జరుగుతున్నాయి గురుగారు. ఒకే రోజు రెండు జరిగినాయి.
ఎందుకంటే గురువు వక్రిస్తున్నాడు అనే దాంతో ఇది దేశకాల పరిస్థితుల్లో ఇట్లాంటి ఫలితాలు ఇస్తుంది. ఎందుకంటే ఈ కమ్యూనికేషన్స్ స్థానం మీద ఎఫెక్ట్ చూపించనుంది, ఫ్లైట్స్ మీద ఎఫెక్ట్ చూపించనుంది.
అవును.
నెక్స్ట్ ఇయర్ మే వరకు ఉంటుంది, ఇది మే ఎండింగ్ వరకు ఉంటుంది దీని ప్రభావం, next year May ending వరకు.
Next year May.
అయితే ఇక్కడ ఏంటంటే మనం జ్యోతిష్ శాస్త్రం అనేటువంటిది కేవలం ఇదేదో చెప్పేసి భయపెట్టడానికి కాదు కదా, జాగ్రత్త పడడానికి.
Okay. అవును.
అసలు ప్రజలందరి మీద దీని ఎఫెక్ట్ దేశ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది కాబట్టి దీని మీద ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఎక్కువగా చేసుకోవాల్సింది ఏమిటి అంటే చండీ పారాయణము, దుర్గా సప్తశతి, కుజ శని రాహు గురు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, మీకు దగ్గరలో ఉండేటువంటి గోశాలలకు వెళ్ళి గోవులకు కాస్త బెల్లంతో చేసిన ఉండలు ఒక 4 ఉండల్లా తినిపించడము, అండ్ అరటికాయలు తినిపించడం, ఇలాంటివి చేస్తుంటే మనకి ఇప్పుడు చూడండి, మనం ఏ తప్పు చేయకపోయినా ఫ్లైట్ ఎక్కాం, ఉదాహరణకి ఫ్లైట్ ఏదో అయింది, లేకపోతే బస్సు ఎక్కాం, బస్సు ఈ మధ్య చూసారు కదా.
అవును. అమ్మో, అన్ని బస్సు ప్రమాదాలు, ఫ్లైట్ ప్రమాదాలు.
అయితే ఈ వాయు సంబంధించింది మాత్రం నెక్స్ట్ ఇయర్ మే వరకు ఉంది. దాని తర్వాత మళ్ళీ ఇంకొక 1 ఇయర్ మళ్ళీ ఈ వాహన సంబంధించిన ఉంది. అంటే ఓవరాల్గా చూసుకుంటే మొత్తం ఒక సంవత్సరంన్నర పైనే దీని ప్రభావం చూపిస్తుంది.
ఓకే ఓకే, అంటే 2026 ఇంచుమించుగా ఆ టైపు ప్రమాదాలు అయితే ఉన్నాయి.
అదే ప్రమాదాలు ఎక్కువగా చూపిస్తున్నాయి చెప్పాలంటే అది. ఇక మరొక విషయం ఏంటంటే, ఎందుకంటే ఇక్కడ ఇది ఒకటే కారణం కాదు, శనికుజుల పరస్పర వీక్షణ, అందులో పర్టికులర్గా మనకి నవంబర్ ఎండింగ్ ఆ టైం నుంచి ప్రారంభమై డిసెంబర్ నుంచి మరింత ప్రభావం పెరుగుతుంది దీని ప్రభావం అనేది.
ఓకే.
సో అది చాలా జాగ్రత్తగా ఉండవలసిన అంశం. అండ్ అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మరి ఈ ద్వాదశ రాసుల మీద కానీ లగ్నాల మీద కానీ, అంటే లగ్నం తెలుసు లగ్నం నుంచి చూసుకుంటే, లేదంటే రాసుల పరంగా చూసుకుంటే మేషం వారు అగ్రిమెంట్స్ చేసేటప్పుడు, అన్నదమ్ములతో ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, కమ్యూనికేట్ చేసేటప్పుడు మధ్యవర్తిత్వంగా ఉండేటువంటి అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి మేషరాశి వారు.
మేషరాశి వారు.
ఇక వృషభం వారు ఏంటంటే ఫైనాన్షియల్ రిలేటెడ్ సంబంధించిన అంశాల్లో, కుటుంబ సభ్యుల విషయంలో, బిజినెస్ ట్రాన్సాక్షన్స్ విషయంలో, మనీ ట్రాన్సాక్షన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మిథునం వారు వాళ్ళ కెరియర్, వాళ్ళ హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, వివాహ సంబంధించిన విషయాల్లో. అలాగే కర్కాటకం వారు కనుక చూసుకుంటే ఇన్వెస్ట్మెంట్స్ రిలేటెడ్, దేనికి మదుపు పెడుతున్నాము, దేనిలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము, తొందరపడి ఏదైనా మదుపు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము, తొందరపడి ఏమైనా ఖర్చు పెడుతున్నాము అనేది చూసుకోవాలి. అలాగే వివాహ జీవితం మీద కూడా వీళ్ళు కొంచెం చూసుకోవాలి. అంటే చిన్న చిన్న విషయాలకి గొడవలు అవ్వడం జరుగుతుంటుంది కర్కాటకం వారికి.
ఓకే.
ఇక సింహం వారు వ్యాపార లావాదేవీలు, వ్యాపార లాభాలు, ఏదో లాభం వస్తుందని ఎక్కడో డబ్బులు ఎవరికో డబ్బులు కట్టడం ఇలాంటివి చేస్తుంటారు, ఇవి చేయకూడదు. ఇక కన్యవారు పర్టికులర్గా ఇక్కడ కెరియర్ రిలేటెడ్ మ్యాటర్స్ మీద చూసుకోవాలి. కెరియర్ రిలేటెడ్ ఇష్యూస్ వల్ల ఇబ్బందులు వస్తాయి అన్నమాట దీనివల్ల.
ఓకే.
ఇక అంటే ఈ గురువు వక్రగతి వల్ల కొంత మంచి కూడా జరుగుతుంది, జరగదని కాదు, బట్ ఎఫెక్ట్ ఇవి జాగ్రత్తగా ఉండాలని, జాగ్రత్తగా ఉండాలి.
అవును అవును అవును, మెయిన్ గా జరిగేవి ఎఫెక్ట్ ఉంటుంది.
అంటే ఏం లేదు, కొంచెం కెరీర్ మీద ఎఫెక్ట్ ఉందంటే అలర్ట్గా ఉంటాడుగా.
అవును
ఇప్పుడు వెళ్తూ ఉన్నాము, ఒక you turn ఉంది, కర్వ్ ఉంది అని బోర్డు పెడితే మనం స్లో చేసుకుంటాం.
అవును, బోర్డు పెడతాం. కరెక్ట్.
అంతేగాని ఆ బోర్డు ముందు కూర్చొని ఏడవం కదా, అయ్యో ఈ బోర్డు పెట్టాడా, నేను 80 స్పీడ్లో వచ్చేవాడిని 20 స్పీడ్కి వచ్చేసానే, ఎంతో జాలీగా వెళ్తే అయిపోయాను ఏంటి అని బాధపడం కదా, అమ్మయ్య మంచిదే అనుకుంటాం కదా.
అవును <laughs> అవును, నిదానంగా వెళ్తారు. అవును.
ఈ గ్రహస్థితికి సంబంధించిన సూచనలు కూడా ఇలాంటివి అనుకోండి. తులారాశి వాళ్ళు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు గురువులతోని లేదా తండ్రి తరపు వారితోని కాస్త జాగ్రత్తగా ఉండాలి. తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. కాలేజెస్ ఎంపిక చేసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఓకే.
ఇక వృశ్చిక రాశి వారు షేర్ మార్కెట్, ఇన్సూరెన్స్ కట్టాల్సిన సక్రమంగా కట్టడము, అదేవిధంగా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్, అన్ఎక్స్పెక్టెడ్ నిర్ణయాలు తీసుకునే విషయాల్లోని జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనస్సు వారు కనుక చూసుకున్నట్లయితే వివాహము, పార్ట్నర్షిప్స్ ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక మకరం వారు కనుక చూసుకున్నట్లయితే ఆరవ స్థానంలో గనక ఉన్నట్లయితే, అంటే ఆరో స్థానంలో గురువు ఉంటున్నాడు కాబట్టి అప్పులు ఇవ్వడం, తీసుకోవడం, అప్పు ఇప్పించడం మధ్యలో ఉండి ఇలాంటివి చేయకూడదు. అలాగే గురువు కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకి పెద్ద మనకి చూడండి గురు సమానులు, తండ్రి తరపు వారు, గురు సమానులు, వీళ్ళతో కొంత అనవసర శత్రుత్వాలు వస్తూ ఉంటాయి.
అవును.
కుంభం వారు ఏంటంటే ప్రేమ వ్యవహారాలు, లేకపోతే చూడండి ఒకసారి ఫ్రెండ్స్ వల్ల షేర్ మార్కెట్ అని ఎవరో కొత్తగా ఫ్రెండ్షిప్ అయ్యారు, అటువంటి విషయాల్లో ఇబ్బంది ఉంది.
మోసపోయే అవకాశాలు ఉంటాయి.
మీనము వారు కనుక చూసుకుంటే పర్టికులర్గా నాలుగో స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఇక్కడ మీన రాశి వారు వీళ్ళు ఏదైనా ప్రాపర్టీ తీసుకోవడము, తల్లిగారి ఆరోగ్య విషయంలోని వాహనం మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త వహించాలి. అయితే ఈ వాహన ప్రమాదాలు, ఈ విమాన ప్రమాదాలు, అనవసర ఇబ్బందులు, బయటికి వెళ్తే ఏం జరుగుతుంది అనేటువంటి భయం ఉంది కాబట్టి మీరు ఇంటి నుంచి బయలుదేరే ముందు ఒక్కసారి మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకొని బయలుదేరండి.
అవును.
అంటే మీరు అమ్మవారి భక్తులు అనుకోండి, అమ్మ నువ్వే నన్ను రక్షించాలని శ్రీమాత్రే నమః. లేదా వెంకటేశ్వర స్వామి భక్తులు, ఈ శ్రీ మన విష్ణు భక్తులు అనుకోండి, ఓం నమో నారాయణాయ. శివ భక్తులు ఓం నమ శివాయ. అలా మీరు ఏ భక్తులైతే నరసింహస్వామి అనుకోండి, ఓం లక్ష్మీ నరసింహస్వామి నమః అనుకొని పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో మీరు కనుక బయలుదేరినట్టయితే ఇబ్బంది అనేటువంటిది ఉండదు.
ఓకే, రాకుండా ఉంటుంది. గురుగారు, ఇప్పుడు మీరు చెప్పిన రాశులకి అన్నిటికీ చెప్పారు కదా, ఇది మే వరకు ఉంటుందా లేకపోతే మీరు అన్నట్టు ఏడాది ఓకే ఓకే, ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
1.5 ఇయర్ జాగ్రత్తగానే ఉండాలమ్మా. మే వరకు మాత్రం గురువు ఎఫెక్ట్ ఉంటుంది. మే వరకు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఎగ్జాక్ట్లీ.
ఓకే, రైట్ గురువు గారు, ఖచ్చితంగాను గురు వక్రగతికి సంబంధించి ఖచ్చితంగా వీళ్ళు మీరు చెప్పినట్టుగా ఆవుకి బెల్లం తినిపించడం కూడా చేసుకుంటే బాగుంటుంది.
యా, అవునమ్మా, అవునమ్మా, అవును.
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.